ఏపీ లిక్కర్ స్కామ్ లో vijayasai reddy విచారణ తర్వాత తెలుగుదేశం పార్టీకి షాక్ తగిలినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆశించిన ఫలితం విచారణ తర్వాత vijayasai reddy నుంచి రాలేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే vijayasai reddy అప్రూవర్ గా మారతారు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారు, జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుంటారంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో vijayasai reddy విచారణ పిలిచినప్పటి నుంచి కూడా ప్రచారం చేస్తూనే ఉన్నారు. అయితే vijayasai reddy press meet లో చెప్పిన అంశాలను బట్టి vijayasai reddy జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలేదనే విషయాన్ని విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్ కు సంబంధించి అసలు ఏమాత్రం అవగాహన లేదు, తెలియదు. ఒకవేళ ఈ లిక్కర్ స్కామ్ జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగి ఉంటుంది, అంతేకాని జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగి ఉండదు అంటూ vijayasai reddy వ్యాఖ్యానించడం తెలుగుదేశం పార్టీకి ఒకంత షాక్ ఇచ్చినటువంటి పరిణామం. తెలుగుదేశం పార్టీ ఆశించింది ఒకటి, vijayasai reddy చెప్పింది ఒకటి. పనిలో పనిగా vijayasai reddy తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కూడా విమర్శించారు, అసమర్థ ప్రభుత్వంగా పేర్కొన్నారు. అదే సమయంలో కుల వివక్ష చూపుతుందంటూ రెడ్డి సామాజిక వర్గంపై తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చూపుతున్నటువంటి వివక్ష గురించి పరోక్షంగా vijayasai reddy ప్రస్తావించడం గమనార్హం. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికర పరిణామాలు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో జరిగిన ప్రచారం ఒకటి, vijayasai reddy మాట్లాడింది ఇంకొకటి. అయితే vijayasai reddy జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదని చెప్పడం తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం జీర్ణించుకోలేని అంశం. అదే సమయంలో vijayasai reddy వ్యవహార శైలి పైన కొన్ని అనుమానాలు కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తం అవుతుంది. ఎందుకంటే తనకేమీ తెలియదు, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, కానీ కర్త కర్మ క్రియ అయినటువంటి రాజ్ కేశిరెడ్డిని అడగాలంటూ vijayasai reddy మాట్లాడడం కొంత అనుమానాస్పదంగా ఉందంటూ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇందులో ఏదైనా కుట్ర ఉందన్న ప్రశ్న కూడా వినపడుతుంది. ఎందుకంటే రాజ్ కేశిరెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి రాజ్ కేశిరెడ్డికి తెలుసు అంటే ఇందులో ఏదో మర్మం ఉందని ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఆ విధంగా vijayasai reddy ప్రొజెక్షన్ ఉంది. జగన్మోహన్ రెడ్డిని కాదంటూనే రాజ్ కేశిరెడ్డికి తెలుసు అంటూ మాట్లాడడం vijayasai reddy వ్యూహాత్మక వైఖరిని బట్టబయలు చేస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. vijayasai reddy మనసులో పెట్టుకొని ఏదో మాట్లాడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టాడనే ఆక్రోశం విజయసాయిరెడ్డిలో స్పష్టంగా కనిపిస్తోంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి పాత్ర గురించి ఇందులో సంబంధం లేదంటూ స్పష్టత ఇవ్వడం కూడా ఇక్కడ కీలకమైనటువంటి అంశం. vijayasai reddy ఏం చెప్పదలుచుకున్నారు, జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటన్న ప్రశ్న కూడా వినిపిస్తోంది. విజయసాయిరెడ్డి ఈ అంశంలో సంబంధం లేదని చెప్తూనే రాజకేశిరెడ్డి పేరును మాట్లాడడం, విజయసాయిరెడ్డి తనకేమీ తెలియదంటూనే రాజకేశిరెడ్డికి అన్నీ తెలుసని మాట్లాడడం అనుమానాస్పదంగా ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లిక్కర్ స్కామ్ జరిగిందో లేదో తెలియదని మాట్లాడినప్పుడు రాజకేశిరెడ్డికి తెలుసని ఎందుకు మాట్లాడుతున్నారన్న ప్రశ్న కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. విజయసాయిరెడ్డికి లిక్కర్ స్కామ్ గురించి తెలియదు, లిక్కర్ స్కామ్ జరిగినట్టే విజయసాయిరెడ్డికి తెలియదు, అలాంటప్పుడు రాజకేశిరెడ్డి గురించి విజయసాయిరెడ్డికి ఎలా తెలుస్తుందన్న వాదన కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. అదే సమయంలో రాజకేశిరెడ్డికి అరబిందో నుంచి 100 కోట్ల రూపాయలు ఇవ్వాలని రికమెండ్ చేసినట్టు కూడా మిథున్ రెడ్డి చెప్తే విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు ఎందుకు రికమెండ్ చేశారు, ఈ రోజు రాజకేశిరెడ్డికి సంబంధం ఉందని ఎందుకు మాట్లాడుతున్నారు, ఈ విషయంలో తనకేమీ తెలియదని ఎందుకు మాట్లాడుతున్నారు? ఇలా విజయసాయిరెడ్డి మాటలను చూస్తుంటే ఒకదానితో ఒకటి పోలిక లేకుండా పొందన లేకుండా మాట్లాడుతూ ఉండడం అనుమానాస్పదంగా ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవైపు తెలుగుదేశం పార్టీకి అనుకున్నటువంటి ఫలితం ఇవ్వకుండానే విజయసాయిరెడ్డి, మరోవైపు వైఎస్ఆర్సీపీని ఇందులో కొంత బదనాం చేసే పాత్ర కూడా పోషిస్తున్నారనే వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇక్కడ ద్వంద్వ వైఖరి స్పష్టంగా విజయసాయిరెడ్డి వ్యవహారంలో కనిపిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. నోటితో నవ్వి నొసటితో వెక్కరించినట్టుగా విజయసాయిరెడ్డి వ్యవహారం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదేమైనా తెలుగుదేశం పార్టీ కుట్రలో భాగమా అన్న ప్రశ్న కూడా వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కుట్రలో భాగంగానే విజయసాయిరెడ్డి ఈ విధంగా ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారన్న ప్రశ్న కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.